హరి ఓం. ఓం నమః శివాయ. శ్రీమన్ మహాభారతంలో ఆది పర్వంలో నూట యాభై ఒకటో అధ్యాయం చెప్పుకుంటున్నాం. అందులో నేటి ప్రవచనంలో భీమార్జునులిద్దరు కూడా దిగ్విజయ యాత్ర చేసుకుని ధనాన్ని, అపారమైనటువంటి ధనాన్ని ఆర్జించి కురు సామ్రాజ్యాన్ని వృద్ధి చేయటం అనేటువంటిది నేటి ప్రవచనంలో ముఖ్యమైనటువంటి. ధర్మరాజుని యువరాజుగా పట్టాభిషేకం చేయించాడు ధృతరాష్ట్రుడు. ఆ తర్వాత అందులో నిన్నటి పాఠంలో మనం చెప్పుకున్నటువంటి అంశం ముఖ్యమైనటువంటిది ఏంటంటే శ్రీకృష్ణ భగవానునితో అర్జునుడి యొక్క స్నేహ సంబంధం ఎలాంటిది అనేటువంటి ద్రోణాచార్యుల యొక్క మాటల్లో మనం చెప్పుకోవడం జరిగింది. అంతేకాకుండా ఇంద్రుడే స్వయంగా వచ్చి శ్రీకృష్ణ భగవానుణ్ణి అర్థించడం జరిగింది. నా అంశ వచ్చి నీకు భూభారాన్ని తగ్గించడంలో నీకు సహాయపడుతుందయ్యా కృష్ణ, అలా అభయం ఇవ్వు అని చెప్పి ఇంద్రుడే స్వయంగా కోరుకోవటం, శ్రీ మహావిష్ణువు తథాస్తు అనటం జరిగింది. అవన్నీ నిన్నటి పాఠంలో చెప్పుకుని ఇవి ఈ విషయాలన్నీ ద్రోణాచార్యుల వారు అర్జునుడితో ప్రస్తావించడం జరిగింది సభలో. ఆ తర్వాత కృష్ణుడు ఆయనకు నమస్కారం చేసి తర్వాత దిగ్విజయ యాత్రలకు వెళ్ళటం అనేది జరుగుతుంది. ఈ నూట యాభై ఒకటో అధ్యాయంలో దీంతో ఈ అధ్యాయం ముగుస్తుంది. ఇక ఇక్కడి నుంచి ఈ అధ్యాయం తర్వాత నుంచి ధృతరాష్ట్రుడికి పాండవుల పట్ల కాస్త కుత్సితమైనటువంటి భావాలు కలగటం అనేటువంటిది మొదలవుతుంది. ఇప్పటిదాకా సోదరులు, సోదరపుత్రులు వీళ్ళందరూ పాండు కుమారులు, నా సోదరుని పాండు మహారాజు యొక్క కుమారులు అనేటువంటి భావనతో ఉన్నటువంటి ధృతరాష్ట్రుడి మనసులో ఈ విజయయాత్ర అయిపోయిన తర్వాత అమ్మో పాండవులు ఇంత వీరులా, మరి నా కుమారుల పరిస్థితి ఏంటి అనేటువంటి భావన ఇక్కడి నుంచి మొదలవుతుంది. ఆ అధ్యాయం ప్రారంభించుకునే ముందు ముందు భగవత్ ప్రార్థన చేసుకుని ప్రారంభం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
శ్రీ గురుభ్యో నమః. నూట యాభై ఒకటో అధ్యాయంలో మనం ముప్పై ఎనిమిది శ్లోకాల వరకు చెప్పుకున్నామండి. ఇక ఎప్పుడైతే ద్రోణాచార్యులు వారు ఆ శ్రీకృష్ణ పరమా పరమాత్ముడితో నువ్వు చక్కగా స్నేహంగా ఉండు, ఆయన్నే శరణు వేడు అని చెప్పడం జరిగిందో, అంతేకాకుండా అసలు దీనికి మూల కారణం ఏమిటంటే ద్రోణాచార్యుల వారు ఒక విశేషమైనటువంటి గురుదక్షిణ కోరడం జరిగింది. యుద్ధరంగంలో నేను నీకు ఎదురుపడినప్పుడు నువ్వు తప్పకుండా నాతో యుద్ధం చెయ్యాలి అని అర్జునుడితో బ్రహ్మశిరోనామకాస్త్రం ఇచ్చినందుకు గురుదక్షిణ స్వీకరించడం జరిగింది. వైశంపాయనుల వారు జనమేజయుడికి చెప్తూ అర్జునుడి యొక్క మాటలు వివరిస్తున్నారు. తథేతి చ ప్రతిజ్ఞాయ ద్రోణాయ కురు పుంగవః ఉపసంగృహ్య చరణౌ యుధిష్ఠిర వశోభవత్. ద్రోణాచార్యుల వారికి తథా ఇది ప్రతిజ్ఞాయ, తథాస్తు అలాగే గురువుగారు అని చెప్పి మాట ఇచ్చి ప్రతిజ్ఞ చేసి గురుపుంగవుడైనటువంటి అర్జునుడు ఆయన యొక్క చరణాలను పట్టుకుని ఉపసంగృహ్య చరణౌ గురువుగారి పాదాలకు నమస్కారం చేసి యుధిష్ఠిరుడి యొక్క వశీవర్తంలో, అంటే యుధిష్ఠిరుడి యొక్క వశంలో నివసిస్తున్నాడు. ఆయన చెప్పినట్టుగా నడుచుకుంటున్నాడు, అన్నగారు చెప్పినట్టుగా. స్వభావ స్వభా స్వభావ అగమత్శబ్దో మహీం సాగర మేఖలాం అర్జునస్య సమో లోకే నాస్తి కశ్చిత్ ధనుర్ధరః. ధనుర్ధారులలో మేటి అయినటువంటి వాడు అర్జునుడు తప్ప మరొకడు లేనే లేడు. అర్జునుడికి సాటి వచ్చినటువంటి వాడు, అర్జునుడితో సమానమైనటువంటి వాడు లోకంలో లేనే లేడు. ధనుర్ధారి, అర్జునుడితో సమానమైనటువంటి విలువిద్య నిష్ణాతుడైనటువంటి వాడు, ధనుర్ధారి అయినటువంటి వాడు లోకంలో లేనే లేడు అనేటువంటిది మొత్తం సాగర మేఖలాం మహీం అంటే సముద్ర పర్యంతం ఉన్నంత వరకు ఉన్నటువంటి భూమండలంలో ఈ స్వభావాత్ అగమత్ శబ్ద, అద్భుతమైనటువంటి కీర్తి ఖ్యాతి, ఆ పేరు అర్జునుడికి ఆ విధంగా అలా అలా స్వభావ సిద్ధంగా వచ్చేసింది, సహజ సిద్ధంగా వచ్చేసింది. ఆయన మించినటువంటి వాళ్ళు ఎవరు లేరు అనేటువంటిది ఎవరు చెప్పక్కల్లా, ఎవరు అలా సహజ సిద్ధమైనటువంటి వాక్కులు, ఆ కీర్తి ఖ్యాతి అన్ని దిక్కులకి వ్యాపించింది. అర్జునుడితో సమానమైనటువంటి విలుకాడు లేదు అనేటువంటి. అంతేకాకుండా అర్జునుడు గదాయుద్ధే అసియుద్ధే చ రథయుద్ధే చ పాండవః పార పారగశ్చ ధనుర్యుద్ధే బభూవాద ధనంజయః. ధనం జయ, ధనమును జయించి తెచ్చినటువంటి వాడు అర్జునుడు. అటువంటి అర్జునుడు గదాయుద్ధంలోను అసి యుద్ధంలోను, అసి అంటే ఖడ్గం, ఖడ్గయుద్ధంలోను గదాయుద్ధంలోను రథయుద్ధంలోను మొదలైనటువంటి వాటిలో నిష్ణాతుడయ్యాడు.
ఈ అర్జునుడు ద్రోణాచార్యుల వారి యొక్క శిక్షణలో. పారగశ్చ ధనుర్యుద్ధే, పారగ అనే పదానికి అర్థం నిష్ణాతుడు అని అర్థం, ఎక్స్పర్ట్. పారగశ్చ ధనుర్యుద్ధే, విశేషంగా అన్నిటికంటే మించి విలువిద్యలో నిష్ణాతుడయ్యాడు ధనంజయుడు, కుంతి కుమారుడైనటువంటి అర్జునుడు మధ్యముడు. నీతిమాన్ కల్ప నీతిమాన్ సకలాం నీతిం విబుధాధిపతేస్తదా అస్త్రే శస్త్రే చ శాస్త్రే చ రథ నాగాశ్వకర్మణి. ఇక్కడ ఈ శ్లోకంలో మూడు పాదాలు ఉన్నాయి. ఎవరి గురించి చెప్తున్నారా అంటే సహదేవుడి గురించి చెప్తున్నారు వ్యాసుల వారు. అంతకుముందు పైన అధ్యాయం మొదట్లో భీముడి భీమసేనుడి యొక్క పరాక్రమం చెప్పారు, మధ్యలో అర్జునుడు చెప్పారు, ఇక్కడ నకుల సహదేవుల గురించి చెప్తున్నారు వ్యాసుల వారు. వీళ్ళిద్దరు కూడా ద్రోణాచార్యుడి యొక్క శిక్షణలో చక్కగా నీతిమంతులయ్యాడు సహదేవుడు అని చెప్తున్నారు. సహదేవుడు దేంట్లో మే మేటి అయినటువంటి వాడంటే నీతిమాన్ సకలాం నీతిం, సకల శాస్త్రాలలో ఉన్నటువంటి నీతి సారం అంతా పిండేశాడు మొత్తం అంతా. చాలా బుద్ధిమంతుడైనటువంటి వాడు సహదేవుడు, చిన్నవాడు. నీతిమాన్ అంటే నీతిమంతుడైనటువంటి వాడు. అండ్ సకలాం నీతిం విబుధాధిపతేస్తదా, విబుధ అధిపతి అనే పదానికి అర్థం పండితోత్తములకి అధిపతి అనేటువంటిది ఒక అర్థమైతే, బృహస్పతి దేవ దేవగురువైనటువంటి బృహస్పతితో విశేషమైనటువంటి ప్రజ్ఞ కలిగినటువంటి ఆ నీతి శాస్త్రాన్ని, బృహస్పతి నీతి శాస్త్రాన్ని అంతా కూడా క్షుణ్ణంగా ఉపాసన బట్టి ఆ బృహస్పతి అంశతో వచ్చినటువంటి ద్రోణాచార్యుల వారి దగ్గర శిక్షణ పొందినటువంటి వాడు దేంట్లో నేర్చుకున్నాడు, ఎటువంటి వాటిల్లో నిష్ణాతత పొందాడు అనేటువంటి చెప్తున్నారు. అస్త్రే శస్త్రే చ శాస్త్రే చ, ఈ మూడు. ఇంక ఈ మూడు కావాలి తప్ప ఇంకేం కావాలి? అస్త్రం పట్టడంలో ఉందిట, అస్త్రశస్త్రాలలో అరివీర భయంకరంగా అద్వితీయమైనటువంటి నైపుణ్యాన్ని ప్రదర్శిస్తున్నట. అది కాకుండా విశేషంగా శాస్త్రాలలో క్షుణ్ణంగా అధ్యయనం చేసినటువంటి వాడు సహదేవుడు. శాస్త్రేచ రథ నాగాశ్వకర్మణి, రథ నాగ అశ్వ అంటే రథములు, చక్కగా రథముల మీద వెళ్ళి యుద్ధం చేయటంలోను, నాగము అనే పదానికి అర్థం అక్కడ ఏనుగులు, అంటే గజబలము, అశ్వబలము, రథబలం, ఈ మూడు బలాలలోనూ అద్భుతమైనటువంటి నైపుణ్యం కలిగినటువంటి వాడుగా అవాప్య సహదేవోపి భ్రాతృణా వవృతే వశే, వీటన్నిటిలో నిష్ణాత నిష్ణాతుడైనటువంటి వాడు ద్రోణాచార్యుల వారి దగ్గర శిక్షణ పొందినటువంటి సహదేవుడు భ్రాతృణాం వవృతే వశే, సోదరుడు యొక్క వశంలో పెద్దన్న గారు ఎలా చెప్తే అలా, పెద్దన్నయ్య లేకపోతే భీముడు ఎలా చెప్తే అలా, భీముడు కూడా లేకపోతే అర్జునుడు ఎలా చెప్తే అలా, చిన్నవాడు కాబట్టి పెద్దవాళ్ళు ఎలా చెప్తే అలా వాళ్ళ వశంలో అలా ఉంటూ నీతిమంతుడిగా ప్రఖ్యాతి గణించినటువంటి వాడు సహదేవుడు.
ద్రోణేనైవం వినీతశ్చ భ్రాతॄణాం నకుల ప్రియః చిత్రయోధీ సమాఖ్యాతో బభూవా అతిరథోత్థితః. ఇక వినీతుడైనటువంటి వాడు, వినయ విధేయతలు కలిగినటువంటి వాడు, భ్రాతృణాం నకుల ప్రియ, సోదరులందరికీ ప్రియమైనటువంటి వాడు ఎవరయ్యా అంటే నకులుడు, మాద్రి యొక్క పెద్ద సంతానం. ఆయన ద్రోణాచార్యుల వద్ద, ద్రోణాచార్యుడి యొక్క శిక్షణలో ద్రోణేన ఏవం, ద్రోణుడి దగ్గర, ద్రోణాచార్యుడి దగ్గర అన్ని విద్యలు నేర్చుకుని చిత్రయోధీ సమాఖ్యాత, మంచి యోధుడిగా అనే అనేకమైనటువంటి రకరకాల, చిత్ర అంటే నానా రకాలైనటువంటి యుద్ధ విద్యలలో నిష్ణాతుడైనటువంటి ప్రయోగాలను చేసినటువంటి ఈ నకులుడు బభూవ అతిరథోదిత, అతిరథుడు అనేటువంటి ఖ్యాతి గణించాట. రథ, అతిరథ, మహారథ అనేటువంటి వాళ్ళ యొక్క క్యాడర్స్ ఏవైతే ఉన్నాయో, స్థాయిలు ఏవైతే ఉన్నాయో దాంట్లో అతిరథుడు అనేటువంటి స్థాయికి వెళ్ళాడు. మొత్తం చతురంగ బలాలలోనూ చక్కటి చిత్రమైనటువంటి యుద్ధ విద్యలన్నీ ప్రదర్శించగలిగినటువంటి వాడు నకులుడు. ఈ విధంగా సోదరులందరూ కూడా వాళ్ళ వాళ్ళ యొక్క నైపుణ్యాలను ప్రదర్శించడం జరిగింది గురువు గారి యొక్క శిక్షణలో. త్రివర్షకృత యజ్ఞస్తు, ఇక్కడి నుంచి అర్జునుడు ఎవరిని జయించాడు అనేటువంటి, ఎటువంటి రాజుని జయించాడు అనేటువంటి విషయాన్ని వ్యాసులు వారు చెప్తున్నారు. ఇక్కడ ఒక ప్రశస్తమైనటువంటి మహారాజు సౌవీర మహారాజు గురించి చెప్తున్నారు ఇక్కడ. త్రివర్షకృత యజ్ఞస్తు గంధర్వాణాముపప్లవే అర్జున ప్రముఖై పార్థై సౌవీర సమరే హతః. సౌవీర రాజు ఎట్లాంటి వాడయ్యా అంటే గంధర్వులు ముప్పతిప్పలు పెట్టి రకరకాలైనటువంటి అవాంతరాలు కల్పించి ఏడిపించినా కూడా మూడు సంవత్సరాలు అంతరాయం లేకుండా, ఎడబాటు లేకుండా, ఎటువంటి అవాంతరాలు లేకుండా విపరీతమైనటువంటి కఠోరమైనటువంటి యాగం చేసినటువంటి వాడు. త్రివర్ష కృత యజ్ఞ అన్నాడు. మూడు సంవత్సరాలు యజ్ఞం చేసినటువంటి వాడు. త్రివర్షకృత యజ్ఞస్తు, ఈ మూడు సంవత్సరాల్లో కూడా అతన్ని ఓడించడం కోసం అని చెప్పేసి గంధర్వులే ప్రయత్నించారట. గంధర్వాణం ఉపప్లవే, గంధర్వులు మూడు సంవత్సరాలు అతని మీద దాడి చేస్తున్నా కూడా ఎటువంటి అవాంతరం లేకుండా ఈయన యాగం చేయడానికి కూర్చున్నాడు అంటే ఈయన యొక్క కింద ఉన్నటువంటి వాళ్ళే చూసుకున్నారంటే ఈయన యొక్క బలం ఎట్లాంటిదో మనం అర్థం చేసుకోవాలి. మంత్రులు, సామంతరాజులు, సైనికాదులే సైనికాధికారులు మొదలైనటువంటి వాళ్ళే గంధర్వుల్ని మూడు సంవత్సరాలు వాళ్ళు వాళ్ళు ఓడించడానికి ప్రయత్నించినా కూడా గంధర్వుని జయించారంటే ఇతడి బలపరాక్రమాలు ఎట్లాంటివో అర్థం. గంధర్వాణాముపప్లవే, అట్లాంటి సందర్భంలో అంత కష్టమైనటువంటి మహారాజుని అర్జునుడు ఓడించడం జరిగిందని చెప్తున్నారు ఇక్కడ వ్యాసుల వారు. అర్జున ప్రముఖై పార్థై, అర్జునుడు ముఖ్యమైనటువంటి వాళ్ళ సహాయంతో అర్జునుడు సాక్షాత్తు స్వయంగా ఆ రాజు మీద వెళ్ళి, రాజు దగ్గరికి వెళ్ళి సౌవీర సమరే హతః, అర్జునునితో ఎదురు వచ్చినటువంటి ఆ సౌవీర రాజు అర్జునుడి చేతిలో ఓడిపోవడమే కాకుండా హతహ చంపబట్టం కూడా జరిగింది. అంతేకాకుండా న శశాక వసే కర్తుం యం పాండురపి వీర్యవాన్, అర్జునుడి తండ్రి పాండు మహారాజు కూడా గెలవలేనటువంటి ఒక మహారాజుని అర్జునుడు గెలవడం జరిగింది. అర్జునుడి తండ్రి పాండురాజే, పాండురపి వీర్యవాన్, పరాక్రమవంతుడైనటువంటి పాండురాజు కూడా యం వశేకర్తుం నశశాక, ఎవరినైతే వశం చేసుకోవడానికి సాధ్యం కాలేదో, వశం చేసుకోవడానికి గెలవడానికి శక్తి సరిపోలేదో పాండురాజుకి, అటువంటి మహారాజు ఎవరయ్యా అంటే సో అర్జునేన వశం నీతో రాజాసీత్ యవనాధిప, రాజ ఆసీత్ యవనాధిప. యవనులు అనే పదానికి అర్థం పాశ్చాత్యులు అని అర్థం. పారసీకులు, రష్యా మొదలైనటువంటి వాళ్ళకి సంబంధించిన యవనులు అంటారు. అలాగే ఇటు పక్కన ఆఫ్ఘనిస్తాన్ సైడ్ కూడా ఉన్నారు యవనులు కొంతమంది వాళ్ళు కూడా. అర్జునేన వశం నీతో రాజాసీత్ యవనాధిప, అటువంటి యవనాధిపుడు పాండురాజు చేతిలో గెలిచినటువంటి వాళ్ళు, పాండురాజునే ఓడించినటువంటి వాళ్ళు అర్జునుడి చేతిలో వశమైపోయారు అర్జునుడు. సో అర్జునేన వశం నీత అన్నారు. అట్లాంటి వాళ్ళని కూడా వశం వశపరుచుకున్నటువంటి వాడు అర్జునుడు. అంతేకాకుండా అతీవ బల సంపన్న సదా మాని కురూన్ ప్రతి విపులో నామ సౌవీర శస్త్ర పార్థేన ధీమత. సౌవీర రాజు మరొకడున్నాడు, పైన చనిపోయినటువంటి రాజు కాకుండా సౌవీర రాజు ఆ ఆ రాజ్యానికి. ఆ తర్వాత మరొక రాజు అతి బల సంపన్నుడైనటువంటి వాడు, బలపరాక్రమాలు కలిగినటువంటి వాడు, సదా మాని అభిమాని అయినటువంటి వాడు, కురూన్ ప్రతి కురువంశ రాజుల పట్ల విపరీతమైనటువంటి మానాభిమానాలు కలిగినటువంటి వాడు విపులుడు అనేటువంటి పేరు కలిగినటువంటి సౌవీరరాజు. విపులో నామ సౌవీర, సౌవీర దేశానికి చెందినటువంటి విపులుడు అనేటువంటి ఒక మహారాజు శస్త్ర శస్త పార్థేన ధీమత, అతను కూడా ధీమంతుడైనటువంటి పార్థుడి చేతిలో ఓడింపబట్టం జరిగింది. ఇంకొకడు దత్తామిత్రుడు అనేటువంటి వాడు, ప్రఖ్యాతి గణించినటువంటి ఇంకో మహారాజు. దత్తామిత్ర ఇతి ఖ్యాతం సంగ్రామే కృత నిశ్చయం. సంగ్రామే కృత నిశ్చయం అంటే కర్ణుడిలాగా ఎప్పుడు యుద్ధ కండూతి కలిగినటువంటి వాడు అని అర్థం. కండూతి అంటే దురద, యుద్ధ కండూతి, ఎప్పుడు యుద్ధం చేయాలి, పోట్లాడాలి, గొడవలు పెట్టుకోవాలి అనేటువంటి దురద ఉన్నటువంటి వాడు. సంగ్రామే కృత నిశ్చయ అనే దానికి అర్థం అదే. ఎప్పుడు సంగ్రామ యుద్ధం అంటే ఉత్సాహపడేటువంటి వాడు ఎవరి అంటే దత్తామిత్రుడు అనేటువంటి పేరు కలిగినటువంటి యుద్ధ కండూతి ఉన్నటువంటి ఓ మహారాజు. అలాగే సుమిత్రం నామ సౌవీరం అర్జునో అదయత్ అదయచ్చరై. మరొకడు సుమిత్రుడు అనేటువంటి సౌవీర రాజు. ఇక్కడ కూడా సౌవీర రాజులు ఎక్కడెక్కడ ఎవరైతే ఉన్నారో ఆ ప్రాంతానికి చెందినటువంటి వాడి పేరు చెప్తున్నాడు. పైన ఇందాల విపులుడు అనేటువంటి వాడి పేరు చెప్పారు, ఇక్కడ సుమిత్రుడు అనేటువంటి వాడి పేరు చెప్పారు. వీళ్ళందరూ కూడా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వచ్చినటువంటి వాళ్ళు. సుమిత్రం నామ సౌవీరం అర్జునో అదమయత్ అదమయత్సరై. అత అర్జునుడు తన యొక్క వాడి అయినటువంటి బాణాలతో వాళ్ళందరినీ కూడా అణగగొట్టేశాడు, జయించాడు వాళ్ళందరినీ కూడా. దత్తామిత్రుణ్ణి ఓడించాడు, సుమిత్రుణ్ణి ఓడించాడు, విపులుణ్ణి ఓడించాడు, వీళ్ళందరినీ వశం చేసుకున్నాడు అర్జునుడు. అంతేకాకుండా తర్వాత భీమసేనుడితో కలిసి వెళ్ళాడు. భీమసేన సహాయశ్చ అన్నాడు. భీమసేనుడి సహాయంతో అనేక ప్రాంతాలను జయించాడు, అనేక దిక్కుల్ని. రథ రథానాం అయుతం చ సహ. రథానాం అయుతం, అయుతం అనే పదానికి అర్థం అక్కడ పదివేలు అని అర్థం. రథానాం అయుతం, పదివేల రథాల రథ సైన్యాన్ని తీసుకుని వెళ్ళి భీమసేనుడు సహాయంగా వెళ్ళి అర్జునుడు అర్జున సమరే ప్రాచ్యాన్ సర్వానేక రథో జయత్. ఏ దిక్కు జయించాడయ్యా అంటే భీమసేనుడికి సహాయంగా వెళ్ళి ప్రాచ్య దిక్కు, ప్రాచ్య దిక్కు అంటే తూర్పు దిక్కు, మనం అస్సాం మేఘాలయ ఇటువైపు ఏవైతే ఉన్నాయో అటువంటి ఆ ప్రాంతాలన్నీ కూడా ప్రాచ్యాన్ సర్వాన్ ఏకరథో అజయత్. వాళ్ళందరినీ తూర్పు దిక్కులో ఉన్నటువంటి రాజులందరినీ గెలుచుకుంటూ వచ్చి ఏకరథుడిగా జయించాడు మొత్తం అంతా అర్జునుడు. అంతేకాకుండా భీమసేనుడు కాకుండా అర్జునుడు ఒక్కడే దక్షిణ దిక్కు అంతా కొట్టుకొచ్చేశాడు. తథైవ ఏకరథో గత్వా, ఏకరథా గత్వా, ఒకే ఒక్క రథంతో వెళ్ళి అర్జునుడు మొత్తం అందరినీ, అంటే ఏకఛత్రాధిపతి ఏకపాత్రాభినయం అన్నట్టుగా ఒకే రథంలో వెళ్ళాడు. ఆయన ఒక్కడే, ఎక్కువ సైన్యం కూడా తీసుకువెళ్ళలేదు. దక్షిణాం దక్షిణాం అజయత్ దిశ్యం, దక్షిణ దిక్కు ఏదైతే ఉందో ఆ దక్షిణ దిక్కునంతా కొల్లగొట్టుకొచ్చేశాడు. దక్షిణ దిక్కులో ఉన్నటువంటి రాజులందరినీ జయించుకొచ్చి ధనౌఘం ప్రాపయామాస కురు రాష్ట్రం ధనంజయ. మొత్తం కురు రాష్ట్రానికి అపారమైనటువంటి ధనరాశుల్ని కానుకల్ని తీసుకొచ్చాడు. అపారమైనటువంటి అంతులేనటువంటి ధనరాశుల్ని తీసుకొచ్చాడు. దక్షిణ దిక్కుని విజయం సాధించి దక్షిణ దిక్కులో ఉన్నటువంటి రాజ్యాలు, తూర్పు దిక్కులో ఉన్నటువంటి రాజ్యాలు ఇవన్నీ తీసుకొచ్చి, ఎందుకంటే ఇక్కడ యుధిష్ఠిరుడు యువరాజుగా ఉన్నాడు. ఇప్పటిదాకా ధృతరాష్ట్రుడు రాజు, యువరాజుగా ఉన్నప్పుడు స్టేటస్ ఎలా ఉంది, కురురాజ్యం అప్పటికి ఎలా ఉంది, ఇప్పటికి ఎలా ఉంది. ధృత అంటే అన్న అన్నయ్య ధర్మరాజు గారు యువరాజుగా పట్టాభిషిక్తుడయిన తర్వాత తమ్ముళ్ళు ఏ విధంగా వాళ్ళు ఈ కురురాజ్యాన్ని వృద్ధి చేశారనేటువంటిది ప్రజలకు తెలియాలి, మిగతా సామ్రాజ్యంలో ఉన్నటువంటి రాజులకు తెలియాలి, పాండవుల బలాబలాలు ఏంటో తెలియాలి.
కాబట్టి వీళ్ళు ఈ విధంగా అన్ని దిక్కులు ఒకసారిగా రౌండ్ వేసి చేస్తారు. ధనౌగం ప్రాపయామాస కురు రాష్ట్రం ధనంజయ. అయితే ఈ తూర్పు దిక్కు దక్షిణ దిక్కు గెలిచే సమయానికి అర్జునుడి యొక్క వయస్సు ఇక్కడ వ్యాసుల వారు నిర్ధారించి చెప్తున్నారు. యతః పంచదశే వర్షే సర్వమేతచ్చకార సహ. సహ అంటే అతడు అని. ఆ అర్జునుడు ఇవన్నీ కూడా యుద్ధ విద్యలు ఏ వయసులో చేశాడే అంటే పంచదశే వర్షే, పదిహేను సంవత్సరాల వయసులో. అప్పటికి మొత్తం ఇవన్నీ గెలుచుకొచ్చేటప్పటికి పన్ పదిహేను సంవత్సరాలు. యతః పంచదశే వర్షే సర్వమేతచ్చకార సహ. అక్కడ అంతకుముందు మామూలుగా మనం ధర్మరాజు మొదలైనటువంటి వాళ్ళు ఇక్కడికి వచ్చేటప్పటికి పదహారు సంవత్సరాలు అనుకున్నాం. అంతకుముందు ధర్మరాజుకి పదహారు సంవత్సరాలు అంటే అప్పటికి ఈయనకి పద్నాలుగు సంవత్సరాలు. ఇక్కడికి వచ్చేటప్పటికి ఒక సంవత్సరం గ్యాప్ లోనే అర్జునుడు ఇవన్నీ జయించే శక్తిని సంపాదించాడు. తం దృష్ట్వా ధార్తరాష్ట్రాణం తతో భయమజాయత. ఈ విధమైనటువంటి విద్యా ప్రావీణ్యం చూసేటప్పటికి ధార్తరాష్ట్రాణం అన్నాడు. ధార్తరాష్ట్రాణం అంటే ధృతరాష్ట్ర కుమారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో మెల్లగా భయం అజాయత. అర్జునుడి పరాక్రమం, భీమసేనుడి యొక్క ఉత్సాహము చూసేటప్పటికీ కౌరవులలో మెల్లగా భయం కలిగింది. కౌరవులలో ఏమిటి, కౌరవుల్ని కన్నతండ్రి అయిన ధృతరాష్ట్రుల్లోనే తర్వాత కలుగుతుంది. ధార్త తం దృష్ట్వా ధార్తరాష్ట్రాణం తతో భయమజాయత. యం సర్వాం ధృతరాష్ట్రస్య పుత్రాన్ విప్రచకారః భీమసేనో మహాబాహుర్బలాద్ బలవతాం వరః. బలవంతులలో వరహ శ్రేష్టమైనటువంటి వాడు, బలవతాం వరహ అందరు బలవంతుల్లో శ్రేష్టమైనటువంటి వాడు, మహాబలవంతుడైనటువంటి భీమసేనుని యొక్క బలా బలాన్ని చూసి సర్వాం ధార్తరాష్ట్రస్య పుత్రాన్, ధార్తరాష్ట్రుని యొక్క ధృతరాష్ట్రుని యొక్క పుత్రులందరూ కూడా భయపడిపోయారట, విలవిల్లాడిపోతున్నారు. అయ్యో నాయనో, ఏం ధనాన్ని తీసుకొస్తున్నారు, ఎన్ని రాజ్యాలు గెలుస్తున్నారు వీళ్ళిద్దరు కూడా వెళ్ళి చిన్న వయసులోనే వెళ్ళి. అదుష్ట అదుష్ట భావం తం దోషైర్ జగృహుర్దోష బుద్ధయః ధార్తరాష్ట్రాస్తథా సర్వే భయాత్ భీమస్య కర్మణ. భీమస్య కర్మణ, ఆ భీమసేనుడు చేస్తున్నటువంటి కర్మలన్నిటికీ విజయాలన్నిటికీ చూసి సర్వే భయాత్ ధార్తరాష్ట్ర, ధార్తరాష్ట్రులందరూ కూడా భయపడిపోతున్నారట. అదుష్ట భావం తం దోషై, వాళ్ళ మనసుల్లో మెల్లగా కుత్సితమైనటువంటి బుద్ధి కలిగి దుష్టభావాలతో కలిగినటువంటి వాళ్ళు, దోషబుద్ధి కలిగినటువంటి వాళ్ళుగా మారిపోతున్నారు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు. వీళ్ళు మన రాజ్యాన్ని ఈ విధంగా ఇంకా మన మన అంటే వీళ్ళకి రాజ్యము యువరాజు యువరాజ పట్టాభిషేకం చేశాడు, తర్వాత వీళ్ళే రాజ్య పరిపాలన చేసి ఇక మన పరిస్థితి ఏమిటి, మనం ఏమైపోతాము, వీళ్ళకి ఇంత బలపరాక్రమాలు ఉంటే ఇక మన పరిస్థితి ఏంటి, మన జీవితాలు ఏమైపోతాయి అనేటువంటి దుష్టభావము దుష్టబుద్ధులు ఒక్కొక్కళ్ళలో ప్రబలటం జరిగింది. తం దృష్ట్వా కర్మభిః పార్థాన్ సర్వాన్ ఆగత లక్షణాన్ బలాద్ బహుగుణాంస్తేభ్యో బిభియుర్దోషబుద్ధయ. దోషబుద్ధి కలిగినటువంటి వాళ్ళందరూ కూడా బిభియుహు, బిభియుహు అంటే భయపడ్డారు. అనేకమైనటువంటి రకరకాలతో వాళ్ళ బలాలతోనూ వాళ్ళ గుణాలతోనూ బహుగుణాంస్తేభ్య పాండవులలో ఉన్నటువంటి అనేకమైనటువంటి గుణాలను చూసి ఓ పక్కన ప్రజలందరూ వాళ్ళ వశీవర్తులైపోతున్నారు. ఎవరి నోట విన్నా ధర్మరాజు, ఎవరి నోట విన్నా అర్జునుడు, ఎవరి నోట విన్నా భీమసేనుడు, ఇంతే. అంతేగాని ఈ కౌరవులను తలుచుకున్నటువంటి నాథుడే లేడు. దాంతో వీళ్ళ అద్భుతమైనటువంటి కర్మలు చూసి పార్థుడు మొదలైనటువంటి వాళ్ళు వాళ్ళు చేస్తున్నటువంటి అద్భుత కర్మలను చూసినటువంటి కౌరవులు రకరకాలుగా భయపడిపోతున్నారు. ఏవం సర్వే మహాత్మానః పాండవా మనుజోత్తమాః. మనుజోత్తములు, మనుజులలో ఉత్తములైనటువంటి వాళ్ళు ఎవరయ్యా అంటే పాండవులు. మానవులలో ఉత్తములైనటువంటి పాండవులు, మహానుభావులైనటువంటి వాళ్ళు వీళ్ళు చేస్తున్నటువంటి ఘనకార్యాలు చూసి పరరాష్ట్రాన్ని నిర్జిత్య స్వరాష్ట్రం వవృధు పురా. స్వర పరరాష్ట్రాన్ని నిర్జిత్య అంటే ఇతర రాజ్యాలన్నీ కూడా ఓడించి, నిర్జిత్య అంటే ఓడించ, అటు తూర్పు దిక్కు, దక్షిణ దిక్కు, పడమర దిక్కు, దక్షిణ ఉత్తర దిక్కు అన్ని దిక్కుల్ని జయించుకుంటూ వచ్చి ఆ రాజ్యాల నుంచి వచ్చి తెచ్చినటువంటి సంపదలతో స్వరాష్ట్రం వవృధు. వవృధు అంటే వృద్ధి చేసుకోవడం, వవృధు వృద్ధి చేసుకోవడం. తమ రాష్ట్రాన్ని కురు రాష్ట్రాన్ని వృద్ధి చేసుకున్నారు. పూర్వం అద్భుతమైనటువంటి పాండురాజు హయాంలో ఏ విధంగా అయితే అద్భుతమైనటువంటి వృద్ధి సాగిందో అలాగే మళ్ళీ అర్జునుడు రంగంలో దిగేటప్పటికీ కౌరవ కురురాజ్యమంతా అద్భుతమైనటువంటి వృద్ధి సాగిందయ్యా. తతో బలమతిఖ్యాతం విజ్ఞాయ దృఢధన్వినాం దూషిత సహసా భావో ధృతరాష్ట్రస్య పాండుషు. ఇక్కడ పెట్టారు వ్యాసుల వారు. ఇప్పటిదాకా చెప్పాల పాపం, వ్యాసుల వారు చెప్పారంటే తిరిగిలేదు. ఇప్పటిదాకా ధృతరాష్ట్రుడి యొక్క మనసులో ఎటువంటి కుత్సితమైనటువంటి భావాలు ప్రవేశించలేదు, ఇప్పుడు ప్రవేశించాయని చెప్పి వ్యాసుల వారు స్పష్టంగా చెప్తున్నారు ఇక్కడ. తతో బలం అతిఖ్యాతం, విపరీతమైనటువంటి బలాన్ని కలిగినటువంటి పాండవులు అద్భుతమైనటువంటి సాహసాలు చేసి వస్తున్నారనే విషయాలు విజ్ఞాయ తెలుసుకుని దృఢ ధన్వినాం, ధన్వినాం అనే పదానికి అర్థం ధనుర్ధారులలో మేటి అయినటువంటి వాడు, దృఢమైనటువంటి వాడు అర్జునుడు, అర్జునుడిని నిర్జించగలిగినటువంటి వాడు భూమి మీద లేరు అనేటువంటివన్నీ విజ్ఞాయ తెలుసుకుని దూషిత సహసా భావో, మధ్యలో సహసా తీసేసి దూషిత భావ కలిపితే దూషిత భావ అంటే దుష్ట భావాలు అని అర్థం, కుత్సిత భావాలు అని అర్థం. మనసులో అప్పటిదాకా ప్రవేశించినటువంటి దుష్ట భావాలన్నీ కూడా ధృతరాష్ట్రుల్లో సహసా వెంటనే ప్రవేశించారు. సహస అంటే వెంటనే.
ఎప్పుడైతే పాండవులు ఈ విధంగా అద్భుతమైనటువంటి పరాక్రమం కలిగిన వాళ్ళు అవుతున్నారు, నా సోద నా కుమారులైనటువంటి వాళ్ళు ఏమాత్రము ఖ్యాతి గణించలేకపోతున్నారనే విషయం తెలుసుకున్నాడో పాండు ధృతరాష్ట్రుడు కాస్త ధృతరాష్ట్రస్య పాండుషు అనేది సప్తమి విభక్తి, అంటే పాండుపుత్రుల యందు దూషిత భావ సచింతాపరో సచింతాపరమో రాజా న నిద్రాం అలభన్ నిశి. నిశి అంటే రాత్రిపూట, రాత్రిళ్ళు నా నిద్రాం అలభన్, నిద్రని కూడా పొందట్లేదుట ధృతరాష్ట్ర మహారాజు. దేనికోసమయ్యా అంటే సచింతాపరమో రాజా, పరచింత, పరమచింత, చింత అంటే బాధ, విపరీతమైనటువంటి బాధ. అయ్యో పాండుపుత్రులు ఈ విధంగా వృద్ధి చెందుతున్నారు, నా కుమారులు ఈ విధంగా దిగజారిపోతున్నారు, పాండుపుత్రులు ఈ విధంగా ఖ్యాతి గడిస్తున్నారు, వీళ్ళకి ఇంత పరాక్రమాలు ఉన్నాయి అని చెప్పి రాత్రిళ్ళు నిద్రలు కూడా పోవట్లేదుట ధృతరాష్ట్ర మహారాజు. ధృతరాష్ట్ర మహారాజులో దూషితమైనటువంటి భావాలు ప్రవేశించాయని వ్యాసుల వారు ఇక్కడ చెప్పడం జరిగింది. పదిహేను సంవత్సరాలు అర్జునుడికి అప్పటికి అక్కడి నుంచి వాళ్ళని ఎలా ఓడించాలి, ఎలా ఎన్ని రకాలుగా బాధ పెట్టాలనేటువంటివన్నీ కూడా ముఖ్యంగా ఈ కార్యక్రమాన్నంతా నిర్వహించినటువంటి వాడు ధృతరాష్ట్రుడే. ఇప్పటిదాకా బాగానే ఉన్నాడని చెప్పవచ్చు. ఇక్కడి నుంచి కుచితమైన భావాలు కలుగుతాయి. ఎందుకంటే వచ్చే రాబోయే అధ్యాయం కణిక నీతి అనే ఒక కణిక కణికోపదేశం. ధృతరాష్ట్రుడికి నిద్ర పట్టకపోతే ఒక మంత్రిని పిలుచుకొచ్చి, నాయనా నాకు సరిగ్గా నిద్ర పట్టడం లేదు, కాబట్టి నా బుద్ధి సరి ఏందో కాదో నువ్వు చెప్పు, నేనేమన్నా తప్పుగా ఆలోచిస్తున్నానా, ఇట్లా పాండవులు ఏమన్నా ఈ విధంగా విజయాలు సాధిస్తున్నారు, నా కుమారులు ఏమన్నా నానాటికి ఖ్యాతి గణించలేకపోతున్నారు, కాబట్టి ఏం చేయాలనగానే కణిక నీతి అనేది రాజు యొక్క బుద్ధికి తగ్గట్టుగా రాజుకి ఏది చెప్తే నచ్చుతుందో అలా చెప్పేటువంటి వాడు కణికుడు. ఇక నాయన తప్పకుండా పాండవులను ఎలిమినేట్ చేసుకోవటమే, అవసరం చూసుకుని చంపేయటమే మంచిదని చెప్పి అనే విధంగా సూచనలు ఇచ్చేటువంటి వాడు కణికుడు అనేటువంటి ఒక మంత్రి. కణిక నీతి అంటారు దాన్ని, విదుర నీతి కాదు, కణిక నీతి. ఆ కణికోపదేశం అనేటువంటి వచ్చే అధ్యాయంలో ప్రారంభమవుతుంది. ఆ మాటలు చెవిలో సోకి అవి ఎక్కి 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 ఇట్లాంటి బాగానే ఎక్కుతాయి ధృతరాష్ట్రుడికి, విదురుడు మొదలైనటువంటి వాళ్ళు చెప్పినవి. ఆ తర్వాత ఏం జరిగింది, ఏం చేశారనేటువంటిది రేపటి అధ్యాయంలో ప్రారంభించుకుందాం. ఇది శ్రీమన్మహాభారతే ఆది పర్వణి సంభవ పర్వణి ఏక పంచాశదధిక శతతమోధ్యాయ సమాప్త. నూట యాభై ఒకటి అధ్యాయాలు ఆరు వేల తొమ్మిది వందల ముప్పై శ్లోకాలు పూర్తి చేసుకున్నాం. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్ భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం నమో భగవతే వాసుదేవాయ.